ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ జరుగుతున్నది వింత ఆచారమా లేక మూఢనమ్మకాలా? ఈ ఆలయం దగ్గర ఎందుకు మహిళలు, చిన్నపిల్లలు సాష్టాంగం పడతారు? వారిని దాటుకుంటూ ఆయుధాలతో, అరుపులతో, కేకులతో, వేట కొడవలతో, కత్తులతో, కటార్లతో శ్రీ గుంటిరంగస్వామి భక్తులు వారిని దాటుకుంటూ వెళతారు. అసలు ఏం జరుగుతోంది, ఏమిటి ఈ వింత ఆచారం అనుకుంటున్నారా? అయితే చూద్దాం రండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వెంకటాపురంలో శ్రావణ మాస మొదటి శనివారం కావడంతో వెంకటాపురంలో వెలిసిన శ్రీ గుంటిరంగస్వామి భక్తులు ఇక్కడ నుండి కాలినడకన ఈరోజు తెల్లవారుజామున నడుచుకుంటూ దాదాపు ఐదు వందల మందికి పైగా గంగవరానికి వెళ్ళి అక్కడ తుంగభద్ర ఏటి నీళ్లను తెచ్చి తమ ఇలవేలుపైనటువంటి శ్రీ గుంటిరంగస్వామికి తాము తెచ్చిన ఏటి నీళ్లతో అభిషేకము చేస్తారు. అయితే ఇక్కడి విశేషం ఏమిటంటే వీరు ఏటి నీళ్లకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పరుగులు పెడుతూ ఆయుధాలతో గోవిందా గోవిందా అంటూ నామస్మరణలతో కేకలతో వెళ్ళేటప్పుడు చూస్తే ఎవరికైనా ఒళ్ళు గగ్గుర్లు పుట్టాల్సిందే. ఇందులో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు పాల్గొంటారు. ఇక్కడ భయంకరమైన మరో విశేషం ఏమిటంటే గంగవరం నుండి వెంకటాపురానికి ఏటి నీళ్లు తెచ్చిన భక్తజనం ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళే సమయంలో వీరికి అడ్డంగా అక్కడున్న జనం సాష్టాంగం పడతారు. అప్పుడు వీరిని దాటుకుంటూ వారు వెళ్తారు. ఆ సమయంలో చూడటానికి భయమేస్తుంది. ఎందుకంటే వారిని దాటేటప్పుడు ఎక్కడ తొక్కుకుంటూ వెళ్తారో అని. ఎందుకంటే అడ్డంగా పడుకున్న వారిలో మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉంటారు. కానీ అలాంటివేమీ జరగదు. ఎలాంటి అపశృతి జరగకుండా ప్రతి సంవత్సరం ఆ గుంటిరంగస్వామి కాపాడుతాడని, ఇలా దాటుకుంటూ వెళ్ళడం వల్ల సాష్టాంగం పడిన వారికి సకల భోగాలు సిద్ధిస్తాయని ఇక్కడి వారి నమ్మకం. అంతేకాదు, ఈ వెంకటాపురంలో వెలిసిన శ్రీ గుంటిరంగస్వామి చాలా మహిమగల దేవుడని, ఒకే సమయానికి ఒకే చోట అనగా ఐదు చోట్ల ఒక గుండుకు విగ్రహంగా మారారని ఇక్కడి చరిత్ర చెబుతోంది.
గట్టిగా ఇది ఒకసారి.
మాది వెంకటాపురం. ప్రతి శ్రావణ మాసం శనివారం మా ఊర్లో ఏటినీళ్ళు పండగ జరుగుతుంది. ఇక్కడ నమ్మకం ఏంటంటే ప్రతి ఏటా గంగవరం దగ్గరికి వెళ్ళి ఏటి నీళ్ళు తీసుకొని వచ్చి గుండిరంగ స్వామి అభిషేకానికి జాతర జరుగుతుంది.
అభిషేకం
దానికి ముందుగా జరిగే ప్రతి ఏటా శ్రావణ మాసంలో ఫస్ట్ శనివారం మాత్రమే నీరు ఏటి నీళ్ళు తేవడానికి వెళ్తారు.
దాదాపు ఏడు నెలలకి ఎంతమంది వెళ్తారు? ఆరు వందలు.
ఐదు వందల మందికి పైగానే వెళ్తారు.
ఎన్ని గంటలకు వెళ్ళింటారు?
తెల్లారుజామున రెండు గంటలకి
రెండున్నరకి రెండున్నరకు బయలుదే
ఎన్ని గంటలకు వస్తారు?
తిరిగి మరి ఊర్లోకి పది గంటల సమయం లోపల వచ్చేస్తారు.
పది పది
ఇక్కడ ఆచారం ఏంటంటే ఏటి నీళ్ళు తెచ్చిన వాళ్ళు శ్రీ గుంటి రంగస్వామి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎందుకు మహిళలు చిన్నపిల్లలు అడ్డంగా పడుకుంటారు వాళ్ళకి?
ప్రదక్షిణ చెప్పు.
ఇక్కడ ఒక నమ్మకం, గుంటిరంగ స్వామి ఏటినీళ్ళకి వెళ్ళి వచ్చినాక ప్రతి ఏటా ప్రదక్షిణ జరుగుతూ ఉన్న సమయంలో ప్రతి ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళు కోరిన కోరికలు జరుగుతాయని ఆ పడుకొని చార్ సంగనామం అది పడుకొని ఉంటారు.
తీర్థమనే పండుకుంటుంటారు,
వాళ్ళని దాటి వెళితే వాళ్ళ కోరికలు తీరుతాయని గుండిరంగ స్వామి నమ్మకం.
తిరుగుతుంటారు. వాళ్ళు అడ్డం పండుకున్న వాళ్ళు పిల్లల్ని కానీ అందరిని కానీ దాటి వెళితే వాళ్ళ కోరికలు తీరుతాయి అని చెప్పు.
అది కాదు పెద్ద ఆయన, ఇక్కడ ఒక ఆచారం ఉంది. ఏటి నీళ్లు తెచ్చిన తర్వాత గుంటి రంగస్వామి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు వాళ్ళకు మహిళలు చిన్నపిల్లలు సాష్టాంగంగా అడ్డం పడుకుంటారంట. ఎందుకు
అడ్డం పండుకుంటే వాళ్ళ కోరికలు తీరుతాయి అని పండుకుంటున్నారు.
అట్లా వాళ్ళు అరుపులతోటి కేకలతోటి గుడి చుట్టూ తిరిగేటప్పుడు అడ్డం పడుకుంటే ఏం తొక్కిసలాట ఏం జరగవా?
ఏమేం జరుగు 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 దాటుకుంటే పోతారు వాళ్ళని, దాటుకుంటే పోతుంటారు.
ఏవి జరగదు,
వాళ్ళకి అనుకునే పనులు జరుగుతాయి.
ఇంతవరకు ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా బాగా జరిగింది.
లేదు, దాదాపు వందేళ్ళ నుండి అయితే కూడా అట్లా ఇబ్బందులు ఎప్పటికప్పుడు జరగలేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు.
వాళ్ళ కోరికల కోసమే ఆ రోజు అందరు కాసుకొని ఉండి ఆ వాళ్ళు పండుకుంటారు. వాళ్ళని దాటుకుంటూ వెళ్తారు ఏటి నీళ్ళకి పోయి వచ్చిన వాళ్ళు.
ఈ ఆచారం ఎప్పటి నుంచి జరుగుతుంది ఇక్కడ?
ఓ వందేళ్ళకి ఇంకా ఎక్కువే ఉంటుంది. మాకే
అలాగే
మాకే ఇప్పుడు వందేళ్ళు అనుకో, వందేళ్ళ నుంచి జరుగుతుంటది. ఏం అపాయం కూడా ఎక్కడ కానీ ఏమేం కాలే.
అలాగే ఇక్కడ గుంటిరంగ స్వామి గుండుకే వెలిసినాడు కదా, ఈ చరిత్ర ఏంటి ఏదో చెప్తున్నారు ఎలా?
అవును, ఇక్కడ స్వయంభూ గుండిరంగ స్వామి
సేమ్ గుంటరంగ స్వామి ఆయన బాగా కోరికలు తీర్చేదానికోసం వంద పెండేళ్ళు కానీ అవుతున్నవి. మేము వెంకటాపురం గ్రామంలో వంద పెండేళ్ళు కూడా ఐదు రోజులు ఉన్నాయి. ఒక్క రోజుకే వంద పెండేళ్ళు అయ్యే రోజులు ఉన్నాయి. ఆయన మంచి సంతానం కానీ అన్ని జరుగుతుందని అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడే తలంబరాలు వేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎట్లా సౌకర్యాలు అయినా కూడా, ఏ క్యాస్ట్ వాళ్ళు అయినా కూడా వచ్చి ఇక్కడ కోరికలు తీర్చుకుంటారు.
ఇక్కడ చరిత్ర ఇక్కడ చాలా మంది చెప్తే అంటే విన్నాను, ఒకేసారి ఐదు ఊర్లలో ఒకే చోట గుండుకు శిలగా మారిపోయినారంటే ఇది ఎట్లా?
ఎక్కడ ఫస్ట్ మల్దకల్లు, మల్దకల్లు అయిన తర్వాత రాజాపురము, రాజాపురం అయినాక తంగడ గోనిగండ్ల, గోనెగండ్ల అయినాక వెంకటాపురము, వెంకటాపురం అయిన తర్వాత తంగడదాన. అన్ని తానులు భక్తి ఉండిందనక అన్ని తానులో ఉండాడు ఆయన.
ఒకే సమయంలో ఒకేసారి ఇన్ని చోట్ల గుండు వెలిసినాడంట కదా స్వామి.
అన్నిటి గుండ్లకే ఉన్నాడు. ఐదు గుళ్ళు గుండ్లకే ఉన్నాడు
ఇదే స్వామి ఐదు ఊర్లో ఉన్నాడు.
ఐదు ఊర్లో ఉంది.
ఐదు ఊర్లోన. ఫస్ట్ మల్దకల్లు, రాజాపురము, గోనెగండ్ల, వెంకటాపురము, తంగడదాన.
ఏంటిది చరిత్ర ఏంటి ఎట్లా?
చరిత్ర అంటే అందరు పెద్దల నిర్ణయంతోన దేవుడు భక్తితోన ఇవన్నీ అన్ని కోరికలు ఉండేదానికోసమే ఇన్ని తోన్ల ప్రతి ఒక్కరు కానీ ఆ దేవునికి వచ్చి అందరూ దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు.
కాదు, ఈయన మనిషి రూపం వచ్చి ఎట్లా ఏదో చరిత్ర ఉందంట కదా, ఈయన మనిషి రూపంలో అప్పుడు వచ్చి ఇన్ని చోట్ల ప్రత్యక్ష గుండుకు కావడానికి శిలగా
ఇప్పుడు అడవిలో ఉన్నాడు. అప్పుడు అడవిలో ఉండి కాసి ఇప్పుడు అడవి ఊరైపోయింది. ఊరైపోయింది, భక్తి పెరిగిపోయింది. పెద్దగా గుడి కట్టినారు. గుండుకున్నా కూడా గుండుకి ఏం అభ్యంతరం లేకుండా ఆ గుడిని ఆ గుండుకున్న ఆయన్ని తీయకుండా కూడా అట్టే గుండు మీదే గుడి కట్టినారు. బాగా పెద్ద గుడి ఇది.
గుండుకే శిలగా విగ్రహం ఉంది.
ఆ,
శిల శిలాగ్రహం గుడికే గుండుకునే నిగ్రహమే ఉండేది. ఇంకా
ఎవరన్నా చెక్కిందా స్వయంగా?
స్వయంభూ విగ్రహం, స్వయంభూ విగ్రహం ఇక్కడ.
స్వయం విగ్రహం ఎవరు చెక్కింది కాదు, ఏం కాదు. ఆ గుండుకి ఎట్లున్నాడో అట్లే పండుకున్నాడు, అట్లే ఉంది విగ్రహం. చెక్కలే ఏం ముట్లే, అట్టే పూజ చేస్తున్నారు.
అంటే అప్పట్లో చరిత్ర చెప్తుంది.